Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో కేవలం అరకప్పు రవ్వతో ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ని వేయకుండా చాలా టేస్టీగా జ్యూసీగా ఉండేటువంటి ఒక స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. దీన్ని మనం దాదాపుగా 2-3 రోజుల పాటు నిల్వ చేసుకుని తీసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ని వేడి చేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని వేడి చేయాలి. ఇందులోనే అరకప్పు రవ్వను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఉప్మా రవ్వని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది రంగు అనేది మారకూడదు, తెల్లగానే ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల మైదాన్ని యాడ్ చేసుకోండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇది వేయడం వలన మనకి ఆయిల్లో వేసినప్పుడు ఇవి విరిగిపోకుండా అలాగే ఉంటాయి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటూ మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వేడిగా ఉండేటువంటి పాలని యాడ్ చేసుకోవాలి. మనం అరకప్పు రవ్వను తీసుకుంటున్నాం గనక 1 కప్పు వేడి పాలని ఇందులోకి వేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మరొక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 కప్ షుగర్, 1 కప్ వాటర్ని యాడ్ చేసుకొని అలాగే కాస్తంత యాలకుల పొడిని కూడా వేసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలి. మనం గులాబ్ జామున్స్కి ఎలా అయితే సిరప్ని తయారు చేసుకుంటామో అదేవిధంగా వీటిని కూడా తయారు చేసుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకోండి. ఈలోపు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి రవా మిశ్రమం కూడా కాస్త చల్లారిపోయి ఉంటుంది. ఇది గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం దీన్ని తయారు చేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా అయితే పిండి ముద్దని తయారు చేసుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చాపింగ్ బోర్డ్ పైన కాస్తంత ఆయిల్ని వేసుకొని అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ రవ్వ బాల్ని దీనిపైన వేసుకొని చపాతీ కర్రతో దీన్ని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ అంచులు అనేది కాస్తంత విరిగిపోతూ ఉన్నట్లు అనిపిస్తుంది. అవసరమైతే ఇందులోకి కాస్తంత వేడి పాలను యాడ్ చేసుకొని మనం మళ్ళా దీన్ని ఉండగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అంచులు కాస్త విరిగిపోతున్నట్లు అనిపించినట్లయితే చేత్తోనే ఇలా సర్దుకుంటూ దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చాక్కి కాస్తంత ఆయిల్ని అప్లై చేసుకొని మనకి నచ్చినటువంటి షేప్లో వీటిని పీసెస్గా కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా అన్నిటినీ కూడా కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ప్రెస్ చేసినప్పుడు ఈ మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నింటిని కూడా కట్ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ని మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నిటిని కూడా వేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఇది గనక ఆయిల్లో వేసిన వెంటనే విరిగిపోయినట్లయితే మరి కాస్తంత పాలని యాడ్ చేసుకుని పిండి ముద్దని బాగా కలుపుకొని తర్వాత కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్నటువంటి షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటిని కూడా షుగర్ సిరప్లోకి వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని ఒక గంట పాటు అలాగే వదిలేయాలి. ఇలా గంట పాటు అలాగే ఉంచడం వలన షుగర్ సిరప్ అనేది చక్కగా పీల్చేసుకుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ని యాడ్ చేయకుండా కేవలం 15-20 నిమిషాల్లోనే ఈ స్వీట్ రెసిపీని మనం తయారు చేసుకోవచ్చు. కేవలం అరకప్పు రవ్వ ఉంటే చాలు, ఎంతో రుచికరంగా ఈ స్వీట్ అనేది రెడీ అవుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.